దోమలు విపరీతంగా ఉన్నాయి.
మరీ ఘోరంగా ఉండదు, నిద్రే లేదు రేత్రిలో ఇంట్లో అంతా కూడా హాస్పిటల్కి ఎత్తుకొని పోయినాం.
భయంకరంగా ఇదైపోతాం.
కమిషనర్ గారు క్లీన్ చేయించండి, దోమలు ఉంచేలాగా.
పిల్లాడి గారు ఊరు
యాక్చువల్గా బ్యాక్ సైడ్ ఉన్న దానికి ఎస్టిమేట్ చేసాం మేడం.
పెద్ద మురికి గుంట మాది.
టూ డేస్ బిఫోర్ కూడా మన రాజశేఖర్ చెప్పి పంపించాం మేడం. మనం షెడ్యూల్ అయితే రెడీ చేసుకున్నాము.
చేసి చేయించారు మేడం సార్.
ఈ సీజన్ కదా మేడం, దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తాం మేడం.
అంటే దోమలు ఉన్న సీజన్ కాబట్టి మీరు ఎక్కువగా ఫాగింగ్ చేయించండి.
అలా అలా జేసీబీ కూడా వెనక్కి పెట్టించాను మేడం. చేసి మాన్యువల్గా చేయిస్తాను మేడం. వెహికల్ పోవడానికి యాక్సెస్ లేదు మేడం. అది అట్లే నేను చేయిస్తాను
వీళ్ళు ఉంటారు దగ్గర, ఏదైనా అవకాశం ఉంటే
ఇవన్నీ ఉంటే క్లియర్ చేస్తారు సార్.
వెహికల్ ఎట్టి పోయి తీసుకోవచ్చు.
ఇది ఎన్ని రోజుల్లో క్లియర్ చేస్తారు?
మేడం. వన్ వీక్ చాలు మేడం.
వన్ వీక్ లోపు అయిపోవాలి.
విత్ ఇన్ వన్ వీక్ చేయిస్తాను మేడం.
అయిపోయి నాకు ఫోటో పెట్టాలి మీరు.
అలాగే మేడం, విత్ ఇన్ వన్ వీక్ అయితే
ఇదంతా కూడా క్లియర్ చేయించండి, ఆ పక్క అంతా కూడా ఉన్నట్టుంది. మా ఫస్ట్ ఇది క్లియర్ చేసేనివ్వండి, తర్వాత కావాలంటే మనం దీనికి సొల్యూషన్ చూద్దాం.
సారు యాభై లక్షలు.
చూస్తాం. నా మార్నింగ్ విత్ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ ఏరియా అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. ఇదంతా బఫర్ జోన్లో ఉంది, కానీ ఇరవై సంవత్సరాల నుంచి అందరు కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇక్కడ ఈ బఫర్ జోన్లో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి నాయకులు అనుకొని ఉంటే లేదా అధికారులతో మాట్లాడి ఒక చిన్న ప్రయత్నం అన్నా చేస్తుంటే వాళ్ళకి ఇళ్ల పట్టాలు వచ్చే అవకాశం ఉండేది. కానీ గత పది సంవత్సరాలుగా ఎవరు కూడా వీళ్ళని పట్టించుకోలేదు. నిన్న నేను వచ్చినప్పుడు అందరు కూడా ఈ కాలువ గురించి చెప్పారు. ఎంతో చాలా డస్ట్ అంతా కూడా అందులో ఎప్పటి నుంచో పేరుకుపోయి ఉండింది. దాన్ని కూడా ఈరోజు క్లియర్ చేసి కమిషనర్ గారికి నిన్న ఆదేశాలు ఇవ్వగానే వెంటనే నిన్న పొద్దున మనం చెప్తే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఈరోజు పొద్దున ఎయిట్ థర్టీకి అంతా కూడా వెహికల్ తెప్పించి డిఈ గారు అలాగే కమిషనర్ గారు ఇక్కడే ఉండే ఇక్కడే ఉండి హిటాచిని పెట్టి వర్క్ అంతా కూడా చేయిస్తున్నారు. ముందుగా వాళ్ళకి నా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. మంచి పని చేసిన వాళ్ళని కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సిల్ట్ చాలా వరకు ఉండిపోవడం వల్ల వాటర్ అంతా స్టాగ్నెట్ అయ్యి అంతా మురికగా కూడా వాటర్ అయిపోయింది. దీనివల్ల దోమలు, వీటి వల్ల పిల్లల ఆరోగ్యాలు కూడా చాలా వరకు దెబ్బతిన్న పరిస్థితి. ఇక్కడికి వస్తే చాలామంది పిల్లల్ని చూపించి వాళ్ళకి అయినా దోమల వల్ల కలిగిన గాయాల గురించి కూడా నాకు చూపించడం జరిగింది. ఒక డాక్టర్గా I can understand దోమల వల్ల ఎలాంటి డిసీజెస్ వస్తాయి, ఎలాంటి అనారోగ్యం వస్తుందో నాకు తెలుసు కాబట్టి ఇమీడియట్గా ఈ సిల్ట్ క్లియర్ చేయమని కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే త్వరలోనే దీన్ని డ్రైన్ కోసం కూడా మనం ప్రయత్నిస్తున్నాం. అలాగే ఇక్కడ వాళ్ళకి రోడ్స్ సరిగ్గా లేక ఇదంతా కూడా వాళ్ళకి నడవడానికి కూడా ఇబ్బందికరంగా, మీరు చూస్తే కనీసం ఒకే ఒక లైన్లో ఉంది, ఆ రోడ్డు కూడా లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడున్న లోకల్ నాయకులు నాకు ఈ దీని విషయం చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు నిన్న పొద్దున ఈ రోడ్డే పెట్టుకొని ఇది చూడడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి రేపో ఎల్లుండో తీసుకెళ్ళి ఈ బఫర్ జోన్లో ఉన్నా సరే వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా ఇక్కడే స్థానికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇక్కడే ఇళ్ల పట్టాలు ఇవ్వి ఇచ్చి మనం ఈ ఏరియాని డెవలప్ చేయగలిగితే వీళ్ళకి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. ఇలాంటివి ఎన్నో ఏరియాస్ ఉన్నాయి. నియోజకవర్గం మొత్తం కూడా ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఎవరు పట్టించుకోని పరిస్థితి గతంలో ఉండింది. కానీ ఈసారి మనం నమ్మి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మనకు ఓట్లేశారు. దాన్ని నిలబెట్టుకునేలా నాయకులందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఇంకా కూడా చేసి ఎంత కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.